నమస్తే అండి. ధనుసు రాశి వారికి ఆగస్టు ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త పాటించండి. భూములు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. నిర్ణయాత్మకంగా ఉండండి. మీరు తెలివి నైపుణ్యంతో ఉండడం వల్ల మీకు ఉన్న సమస్యలకు పరిష్కార మార్గం లభిస్తుంది. మీకు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న విషయాలలో మంచి శుభవార్త వింటారు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే మార్గాలు లభిస్తాయి. ఆదాయ మార్గాలకు కృషి చేస్తారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి, నిందలు పడతాయి. ఈ మాసం సంతోషం, ఉత్సాహంతో ముందుకు సాగుతారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. నూతన పరిచయాలు పెరుగుతాయి. సమయానుకూలంగా పెద్దల సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారే సమయమనే చెప్పవచ్చు. ఆర్థికంగా అభివృద్ధి అవడానికి ఎక్కువగా కృషి చేస్తారు. మీ పనులు మీరే స్వయంగా చేసుకోండి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఆగస్టు ఐదో తారీఖు తరువాత మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఉన్నతమైన లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులకు ఇది మంచి సమయం. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యత వహించవలసి ఉంటుంది. విద్యార్థులకు మంచి అనుకూలమైన సమయం. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు శుభవార్త వింటారు. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు ఎదుర్కొంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉండండి. విష్ణు సహస్రనామాన్ని చదవండి. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.